హాయ్ అండి, welcome back to Sailaja's kitchen. ఈరోజు మనం ఎగ్ టమాటా కర్రీ చేసుకుందాం. ముందుగా
ఎగ్స్కి.
ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. ఎగ్స్ తీసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుందామండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. కొద్దిగా టమాటాలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకొని తిప్పుకుందామండి. మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని కొంచెం కూర మగ్గిన తర్వాత ఎగ్స్ వేసేసుకుందాం. ఎగ్స్ వేసి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. అంతే అండి, రెడీ అయిపోయింది టమాటా egg gravy curry. Okay, bye అండి.